నరసింహప్రసాద్ గారు నరసింహప్రసాద్ గారు ఇంకా ఇంకా ఇంకెన్ని జంపింగ్ జిలానీలు చూడొచ్చు ysrcp నుంచి?
పంపించండి, పంపించండి, మీ సత్తా ఉంటే పంపించండి చూద్దాం.
ఇంకెంతమంది పార్టీలు మారేటువంటి అవకాశాన్ని చూడొచ్చు? వైసీపీ నుంచి ఎంతమంది వెళ్ళిపోతారు? బహుశా మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు షర్మిల గారితో జాయిన్ అయినట్టున్నారు కాంగ్రెస్లోకి. విజయవాడ సెంట్రల్ మల్లాది విష్ణు గారు కూడా కాంగ్రెస్లోకి వెళ్తారనేటువంటి ఒక చర్చ జరుగుతోంది. అంటే వైసీపీ ఓటు బ్యాంకు రెండుగా చీలుతుందా? షర్మిల గారికి సగం, జగన్మోహన్ రెడ్డి గారికి సగం. tdp janasena ఓటు బ్యాంకులో ఏమైనా చీలే అవకాశం ఉందా?
సార్ నేను ఒకటే చెప్తాను సార్, దానికి వైసీపీ పార్టీకి ఆల్రెడీ ఒక పేరుంది, పిల్ల కాంగ్రెస్ అని. అంటే ఈ చిన్న పిల్లల్ని ఎత్తుకొని పోయి ఒక బూచోడు ఇన్ని రోజులు కిడ్నాప్ చేస్తున్నాడు. అతని గురించి తెలుసుకొని ఇప్పుడు అందరూ తల్లి చెంతకు చేరబోతున్నారు.
ఓకే, అంటే తల్లి అంటే తల్లి కాంగ్రెసా?
మేజర్ నాయకులు తల్లి కాంగ్రెస్లో చేరతారు, దాంట్లో డౌటే లేదు. అట్ the same time విలువలతో కూడిన కొద్ది గొప్ప మంది నాయకులు ఎవరన్నా ఉంటే, ఇంతకుముందు మాధవరెడ్డి గారు చెప్పినట్టు మా పార్టీపై కూడా చాలా మంది ఆకర్షితులు అవుతున్నారు. వాళ్ళలో వాల్యూస్ చూసుకొని వాళ్ళలో ఉండే నాయకత్వ లక్షణాలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి ఉపయోగపడే వాళ్ళని ఖచ్చితంగా హక్కును చేర్చుకుంటాం. ఆ లిస్టులోనే మీరు నిన్న చూశారు, నిన్ననే మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రస్తుత ఎమ్మెల్సీలు కావచ్చు, తండోపదండాలుగా వస్తున్నారు. ఇదంతా ఏంటంటే అటు సైడు చెరువు కట్ట తెగిపోయింది, ఈ నీళ్ళన్నీ బయటకు వస్తున్నాయి, ఇది పొలాల్లోకి మళ్ళీ పొలాల్లోకి వెళ్తాయి, వృధాగా పోయేటివి వృధాగా పోతాయి. పంట కాలువలకి ఎట్లా తీసుకుని వచ్చామనుకోండి పంటలు పండుతాయి, లేదు వదిలేసినామంటే ఎట్లా పోయి చేరిపోయి మళ్ళీ సముద్రంలో కలిసిపోతాయి.
ఇంతకీ ఇంతకీ ఇంతకు వాళ్ళు విడతల వారీగా అభ్యర్థుల్లో లిస్టు రిలీజ్ చేస్తున్నారు, మరి మీరు ఎప్పుడు రిలీజ్ చేస్తారు?
కాబట్టి సార్ మాది మా అధినాయకుల దృష్టిలో అప్పటికే అన్నీ పూర్తయినాయి సార్. ఆయన రకరకాలుగా ఆయన ఈక్వేషన్స్ చూసుకోవచ్చు ఎన్నైనా కానీ ఆయన సిద్ధంగా ఉన్నారు. ఎలక్షన్స్ ఎప్పుడు వచ్చినా అభ్యర్థుల్ని ప్రకటించి ప్రజాక్షేత్రంలోకి వదిలేదానికి ఆయన ఎప్పుడో సిద్ధంగా ఉన్నారు. చాలా మందికి ఇంట్లు వచ్చాయి, ఆ ప్రాసెస్ జరుగుతూ ఉంది సార్. ఇక్కడంతా వచ్చింది ఏంటంటే ఈ డిస్టర్బెన్స్ వైసీపీ ప్రభుత్వంలో వచ్చింది. ఈ పార్టీలో ఏమేం జరుగుతాయి పరిణామాల్ని నిశ్చితంగా గమనిస్తున్నాం, ప్రజలు కూడా గమనిస్తున్నారు ఈరోజు ఆసక్తిగా. ఈ ఈ గుడి
నరసింహప్రసాద్ గారు నరసింహప్రసాద్ గారు నేను అనేక సందర్భాల్లో గమనించాను, మీకు పులివెందుల చెందినటువంటి బీటెక్ రవి గారికి మంచి సాన్నిహిత్యం ఉన్నట్టుంది. బీటెక్ రవి గారే పులివెందులో పోటీ చేస్తారా, లేకపోతే షర్మిల గారు పోటీ చేస్తే షర్మిల గారికి ఎవరైనా మద్దతు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందా?
సార్ నా నాకు తెలిసి ఈ స్థాయికి పులివెందులలో ఎప్పుడూ లేని విధంగా ప్రజల్ని చైతన్యపరచడంలో బీటెక్ రవి గారు ఎంతో కృషి చేశారు సార్. ఆయన ధైర్య సాహసాలు, ఆయన ఎంతో ఎన్నోసార్లు ఎన్నో ప్రజలకు గురయ్యారు, కేసులు పెట్టారు, చివరికి ఆయన్ని హతమార్చడానికి కూడా ప్రయత్నం చేశారు. అయినా మొక్క ఓని దీక్షతో ఈరోజు పులివెందుల్లో నిలబడిన మొగాడు బీటెక్ రవి గారు. అందుకే సార్ ఆయన కష్టపడడం వల్లే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ముప్పై తిప్పలు వచ్చాయి. అక్కడ ఒక ర్యాలీ నిర్వహిస్తే మా ము మా మాజీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు వస్తే లక్షలాది మంది దారి పొడవునా పలికిన స్వాగతం చూస్తే అసలు జగన్మోహన్ రెడ్డి ఈసారి పులివెందుల్లో గెలుస్తాడా అనే అనుమానం కలిగించాడు ఆయన ప్రజలకి. అందుకే సార్
సో ఈసారి ఈసారి బీటెక్ రవి గారు పోటీ చేయొచ్చు పులివెందుల నుంచి తెలుగుదేశం అభ్యర్థిగా.
బీటెక్ రవి గారు పోటీలో ఉంటారు. ఆయన గతంలోనే chandrababu నాయుడు గారు కూడా అనౌన్స్ చేశారు. ఇకపోతే షర్మిల గారు పోటీ చేస్తారా అనేది ఆమె మా పార్టీ కాదు. ఆమె ఈరోజు ఏదో కాంగ్రెస్లో జాయిన్ అవుతారని తెలుస్తున్నది. ఆమెకి ఏం బాధ్యతలు ఇస్తారో, ఆమె ఎలాంటి పరిణామాలు ఈ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో జరుగుతాయో మనం చూడాలా.
అయితే మొత్తానికి ఒకవేళ ఒకవేళ షర్మిల గారు పులివెందుల నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల షర్మిల గారు వైఎస్ఆర్ ఫ్యామిలీ ఓట్ బ్యాంక్ నుంచి ఇద్దరు చెరుసగం స్ప్లిట్ చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ తెలుగుదేశం జనసేన ఓట్ బ్యాంక్ ఏదైతే పులివెందుల్లో ఉందో బీటెక్ రవి గారి మద్దతుదారులు అనుచరులు అది మాత్రం ఆ ఓట్ బ్యాంక్ మాత్రం స్ప్లిట్ అయ్యే పరిస్థితి ఉండదేమో.
కాదు సార్, పులివెందులే కాదు, నాకు తెలిసి ఇదే పరిణామాలు వస్తే రాష్ట్రం మొత్తం మీద కూడా ఇది తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఇప్పటికే janasena telugudesam కూటమికి fifty percent above vote share వచ్చిందని సర్వేలు అన్నీ చెప్తున్నాయి. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పార్టీలో నుంచి కూడా ఏదన్నా ఓట్ బ్యాంక్ని షర్మిల గారు చీల్చుకుంటే అంటే తప్పదండి, మ్యాక్సిమం వచ్చే అవకాశం ఉంది ఆమెకి. ఎందుకంటే ఆమె కూడా రాజశేఖర్ రెడ్డి బిడ్డగా జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ కష్టపడింది ఈ రాష్ట్రంలో.
అవును, హండ్రెడ్ పర్సెంట్ పాదయాత్ర ఆవిడ వల్లే కదా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే ఆవిడ కష్టం.
ఆమె కష్టం మీదనే ఈ వైసీపీ ప్రభుత్వం నిలబడింది.
ఒక ఆడబిడ్డ వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు అందరికీ భరోసా ఇచ్చుకుంటా ముందుకు వెళ్ళి నిజంగా అలాంటి ఆవిడ ప్రభుత్వంలో లేకపోవడం దురదృష్టకరం.
ఎస్ సార్, ఆమెను గమనిస్తున్నారు ప్రతి ఒక్కరు. telangana లోకి వెళ్ళినప్పటికీ ఆమె మన రాష్ట్రంలో వైఎస్ఆర్ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళకు అభిమానించే వాళ్ళు కావచ్చు, దగ్గరగా రాజకీయాలు విశ్లేషించే వాళ్ళు కావచ్చు, చాలా నిశితంగా గమనించారు.
అవును,
ఆమెకి జగన్మోహన్ రెడ్డి కంటే జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ చరిష్మా ఉందనేది వాస్తవం సార్.
ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే రాజశేఖర రెడ్డి గారి సన్నిహితులు ఉంటారో, కేవీపీ గారు లాంటి వాళ్ళు దూరంగా ఉన్నారు, సూర్యుడు గారు లాంటి వాళ్ళు, వారందరూ కూడా భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న వ్యతిరేకత షర్మిల గారి చెంత చేరే అవకాశం ఏ మేరకు ఉందంటారు మీరు ఒక రాయలసీమ వాసిగా?
చెప్తాను సార్, చిన్న విశ్లేషణ చెప్తాను సార్. కొంతమంది కరుడు కట్టిన కాంగ్రెస్ వాదులు వేరే పార్టీలకి మద్దతు ఇవ్వలేక, అటు జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇవ్వలేక, అతని స్వభావం నచ్చక వృధాగా ఉన్నారు సార్.
అవును,
వృధాగా వాళ్ళు కానీ వాళ్ళ అనుచరులు కానీ వాళ్ళ ఓట్ బ్యాంక్ కానీ వృధాగా ఉంది.
లగడపాటి రాజగోపాల్ గారు లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, రాజకీయాలు వదిలేసి స్తబ్దుగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా షర్మిల గారి నాయకత్వంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. రాజశేఖర రెడ్డి గారి అభిమానుల ఓట్ బ్యాంకు చీల్చే అవకాశం ఉంటుంది.
ఇలాంటి వాళ్ళు janasena నుంచి మన దీని నుంచి ysrcp నుంచి ఇప్పుడు వాళ్ళు కొంచెం యాక్టివేట్ అయ్యే అవకాశం ఉంది. వాళ్ళు ఆ యాక్టివేట్ అయ్యి అది కూడా జగన్మోహన్ రెడ్డికి నష్టం కలిగిస్తుంది ఖచ్చితంగా.
సో ప్రభుత్వ వ్యతిరేకతతో పాటు ఇంట్లో కుంపటి కూడా ఖచ్చితంగా నష్టం కలిగించే అవకాశం ఉంటుంది.
ఒకవైపు ఒకవైపు telugudesam జనసేనతోనే అల్లాడిపోతున్న జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఇది కూడా ఒక శిరోభారం అవుతుందని ఖచ్చితంగా నేను చెప్పగలను సార్, నాకుండే అవగాహనతో.
రైట్, భవిష్యత్తులో ఇంకా ఇంకా మళ్ళీ రేపు రేపటి నుంచి ఇంకా చూడొచ్చా మళ్ళీ పొలిటికల్ జంపింగ్లు, వైసీపీ రాజీనామాలు,
ఖచ్చితంగా ఉంటాయి సార్, ఇంకా ఇంకా ఎక్కువ ఉంటాయి, ఇంకా ఎక్కువ ఉంటాయి.
మూకుమ్మడి రాజీనామాలు ఉంటాయా తొందరలో?
ఇప్పుడు కూడా కొంతమందికి ఇంకా కొద్ది గొప్ప ఎక్కడో ఆ ప్రభుత్వంతో ఆ పార్టీతో కొంచెం లింకులు ఉన్నాయి, ఇంకా కొంచెం ఇలా ఉన్నాయి, అవి కూడా పూర్తి చేసుకుని ఈ రెండు మూడు నెలల్లో మొత్తం వాళ్ళ ప్రత వాళ్ళు బయటకు వస్తారు
ఏది ఆర్థిక లావాదేవీలు? రైట్, అదే ఇప్పుడు ఇప్పుడు రాజీనామా చేస్తే ఈ రెండు నెలల్లో రావాల్సినటువంటి లావాదేవీల మధ్యలో ఆగిపోతే మళ్ళీ పాపం వారు ఇబ్బంది పడతారు కాబట్టి ఆగిపోయి ఉంటారు.
సార్. క్షేత్రస్థాయిలో నిన్న కూడా ఒక పెద్ద కాంట్రాక్టర్ నాతో మాట్లాడారు సార్.
రైట్
మాట్లాడుతూ, అన్న అయిపోయింది మా పని, మాకు ఇక్కడ పూర్తిగా జెండా ఎత్తేస్తున్నాం, కాకపోతే ఈ రెండు మూడు నెలల్లో కొంచెం ఓపిక పడితే మేము బయటకు వస్తాం, లేకపోతే మేము ఇబ్బంది పడతాం, కాబట్టి మాతో పాటు చాలా మంది ఉన్నారని ఒక డిస్కషన్ మొదలైంది సార్. మాతో కూడా డైరెక్ట్గా మాట్లాడేది మొదలుపెట్టారు, అంటే చిన్న స్థాయిలో కూడా, నియోజకవర్గ స్థాయిలో కూడా.
రైట్ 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 ఏంటి
కాబట్టి ఇది మొత్తం షట్టర్స్ క్లోజ్ చేసుకునేదానికి సిద్ధంగా ఉండాలా మన వేనన్న. హ్యాపీగా మీరు కూడా ఏదన్నా మంచి పార్టీ ఉంటే చూసుకోండి అన్న.
ఆహ్వానించండి వేణుగోపాల్ గారిని తెలుగుదేశంలోకి రమ్మని.
నేను చెప్పా ఇప్పుడు మీ గురించి నా గురించి చెప్పిన, మీ నాకు నాలుగైదు డిబేట్లోనే కలిసి ఉంటారు. మీ ఒపీనియన్ చెప్పా, నా ఒపీనియన్ చెప్పిన. మనం పార్టీలు మారే రకం కాదు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఇదే పార్టీలో కొనసాగడమే ఒక మన మనం ఒక నీతి నిజాయితీ కట్టుబడి ఉంటాం.
అదే
అంతేగాని ఆ పార్టీకి ఈ పార్టీకి అధికారాల కోసం మారితే విలువలు ఉండదు.
అదేనా మీరు చెప్పింది?
ఈరోజు ఆయన ఏం మాట మాట్లాడినా అంటే మనం కూడా మాట్లాడతాం.
రైట్ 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 మాధవరెడ్డి గారు.
అడగలేదు అనుకోవచ్చు కదా, అడగలేదు అనుకోవచ్చు కదా, అందుకని అడిగాను నా మీకోసం.
ఆ, ఈరోజు
రైట్, ఒక్క నిమిషం వేణుగోపాల్ గారు, మళ్ళీ మీకు కంక్లూజన్ టైం ఇస్తాను.
వేణుగోపాల్ గారు,
యా మొత్తానికి నరసింహప్రసాద్ గారు చెప్పినట్టు ఖచ్చితంగా జంపింగ్ జనాలు ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో నుంచి వేరే పార్టీ కండవా వేసుకోవడానికి ఇష్టపడినటువంటి నేతలు చాలామంది ఉంటారు. ఉదాహరణకి విజయవాడ మాజీ ఎంపీ లగడపాటి రాజగోపాల్ గారు లాంటి వాళ్ళని తీసుకోవచ్చు. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు అత్యంత సన్నిహితులుగా, ఆప్తులుగా, అనుచరులుగా, శిష్యులుగా ముద్రపడ్డారు. వాళ్ళందరూ స్తబ్దుగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్లకుండా కేవీపీ గారు సూర్యుడు, జగన్మోహన్ రెడ్డి గారు ఆత్మ అంటారు కేవీపీ గారిని, సూర్యుడిని ఇద్దరు. వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి చెంత నుంచి షర్మిల గారి వైపు కనుక వెళ్తే, అంటే బహుశా ఇప్పుడు వాళ్ళందరూ జగన్ గారితో అయితే లేరు, షర్మిల గారి చెంత కనుక చేస్తే వైఎస్ఆర్ కుటుంబ ఓటు బ్యాంకు రెండుగా చీలితే ఎవరికి లాభం ఎవరికి నష్టం?
అన్న, వైఎస్ఆర్ కుటుంబ ఓట్ బ్యాంక్ చీల్తే మాత్రం ఖచ్చితంగా లాస్ అనేది వైసీపీకే అవుతుంది. అది మాకు మాకు ప్లస్ అవుతుంది ఖచ్చితంగా.
janasena tdp కూటమికి
janasena tdp కి ప్లస్ అవుతుంది, వైసీపీకే నెగిటివ్ అవుతుందన్న. కాకపోతే ఇక్కడ గమనించాల్సింది ఏంది అంటే telangana ప్రజలకు ముందు షర్మిల గారు సమాధానం చెప్పాలి,
క్షమాపణ చెప్పాలా, సమాధానం చెప్పాలా?
క్షమాపణ చెప్పి సమాధానం చెప్పాలి, రెండు చెప్పాలని. ఎందుకంటే నువ్వు telangana లో ఏపూరు సోమన్నకి ఒక దళిత బిడ్డకు నువ్వు టికెట్ అనౌన్స్ చేసినావు, తుంగతుర్తి నుంచి మొదటి టికెట్ నీకే ఇస్తున్నా అని చెప్పి నువ్వు పోటీ చేస్తావో చేయవో తెలియదు కానీ టికెట్ అయితే అనౌన్స్ చేసినావు. ఆ టికెట్ అనౌన్స్ చేసినందుకు ముందు నువ్వు క్షమాపణ చెప్పి, అదేవిధంగా telangana ప్రజలకు కూడా నువ్వు సమాధానం చెప్పి తర్వాత ఆంధ్ర వెళ్ళు, నువ్వు ఎక్కడికి వెళ్ళు, ఇంకా పాకిస్తాన్ పో, ఎక్కడికైనా పో, మాకు సంబంధం లేదు కదా, కానీ ఖచ్చితంగా అయితే నువ్వు సమాధానం చెప్పాలి. తర్వాత అదేవిధంగా వేణుగోపాల్ గారు ఇంకో బ్రేకింగ్ న్యూస్ చెప్తా, గుర్తుపెట్టుకోండి. సంక్రాంతి తర్వాత ఈస్ట్ వెస్ట్ నుంచి నలుగురు ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారు జంపింగ్లకి, మీరు ఆపుకోగలిగితే ఆపుకోండి. మీకు ముందే చెప్పిన, పది రోజుల ముందు చెప్పా, ఈస్ట్ వెస్ట్ నుంచి నలుగురు ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారు.
మాకేం ఆపుకోవాల్సిన అవసరం లేదు, అయిపోయింది, మీరు మాట్లాడండి.
ఎందుకు ఎందుకు అంటే చెప్తా వినండి. ఒక ఇప్పుడున్న మా అధినేత ఒక రాక్షసులాగా ఉన్నాడు, ఈ రాక్షస పాలన జరుగుతుంది, ఏమైనా చేసి మాకు రాజకీయాలు అవసరం లేదు, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఇంపార్టెంట్, మా పిల్లల భవిష్యత్తు ఇంపార్టెంట్, మీ నియోజకవర్గంలో తిరగలేకపోతున్నాం, నియోజకవర్గంలో ఇదే విధంగా నెక్స్ట్ టైం తిరిగితే ఇంకా నెల రోజుల తర్వాత తిరిగితే మమ్మల్ని రాళ్లతో కొడతారు, కాబట్టి ఖచ్చితంగా మేము వైసీపీ పార్టీ విముక్తి కావాలి, వైసీపీ నుంచి బయటికి రావాలని నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారు, ఖచ్చితంగా జరుగుద్ది. ఈ సంక్రాంతి కొంచెం ఏదో వాళ్ళకి సెంటిమెంట్ బ్యాడ్ డేస్ అని అనుకుంటున్నారంట, సంక్రాంతి తర్వాత మాత్రం ఖచ్చితంగా నలుగురు ఎమ్మెల్యేలు బయటకు వస్తారు. నలుగురు ఎమ్మెల్యేలు కాదు, నలభై ఎమ్మెల్యేలు బయటకు వచ్చిన ఆశ్చర్యం లేదు. ఎందుకంటే మీ అధినేత అంతా ఏం చేశాడు, ఆంధ్రప్రదేశ్ని అంత పది ఇరవై సంవత్సరాలు బ్యాక్ తీసుకుపోయాడు. పది ఇరవై సంవత్సరాలు తీసుకోవడం అవినీతి ఆ విధంగా చేశాడు. ఆ విధంగా మహిళలపైన దాడులు జరుగుతుంటే యాక్షన్స్ తీసుకోవట్లేదు. సో జరగనీయండి కానీయండి అన్నట్టే ఉన్నాడు తప్ప వాటిని ప్రోత్సహిస్తున్నాడు. నేనేదో పేపర్లో చూసిన, ఎవరు హత్యలు చేసిన వాళ్ళకి పోయి పోలీసు వాళ్ళు పోయి సన్మానం చేస్తున్నారు, అదేందో మరి అర్థం కావట్లేదు. అలాంటి వాళ్ళని మీరు ప్రోత్సహిస్తున్నాడు కాబట్టి ఎమ్మెల్యేలందరూ బయటికి రావాలనుకుంటున్నారు. వాళ్ళకు నైతిక విలువలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు బయటకు వస్తున్నారు. ఎందుకంటే ఇంకా ఇలాంటి జగన్మోహన్ రెడ్డికి ఇంకా సపోర్ట్ చేస్తే మనం కూడా అదే బ్యాచ్లో కలిసిపోతాం. ఇన్ని రోజులు నైతిక విలువలు అనుకున్నాం కానీ ఒక రౌడీ పాలన జరుగుతుంది అని చెప్పి బయటకు వస్తున్నారు. అది మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఆలోచించుకోవాలి. నైతిక విలువల గురించి మాట్లాడారు కాబట్టి ఇది చెప్పినాను.
రైట్. వేణుగోపాల్ గారు కంక్లూజన్ ఫైనల్గా మొత్తానికి సంక్రాంతి తర్వాత నలుగురు ఎమ్మెల్యేలు వైసీపీ నుంచి బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది, ఆ సమాచారం ఉందంటున్నారు మాధవరెడ్డి గారు.
బ్రహ్మనాయుడు గారు, ఇప్పుడు ప్రతిపక్షాలు ఏం చెప్తున్నాయి, మీ పార్టీలో నుంచి అందరూ వచ్చేస్తున్నారు అంటే అందరూ ఏం రారు. ఎవరైతే ఆశావాహులు ఉంటారో, ఏదైనా ఎమ్మెల్యేకి లేదా పార్లమెంటుకో ఆశావాహులు ఉంటారో వాళ్ళు ఏదైతే అక్కడ సీట్ దొరకనప్పుడు ఉండేవాళ్ళు ఉంటారు.
ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇంకేం ఆశ ఉంటుందండి?
కొంతమంది సి రామచంద్ర లాంటి
ఎమ్మెల్యేగా ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు, మీ దాంట్లో టికెట్ వస్తుంది, కానీ ఈ మీతో మీ వైసీపీలో టికెట్ తీసుకొని
టి రామచంద్ర ఇలాంటి వ్యక్తులు
Right
ప్రజల్లోకి పోతే
కొంతమంది ఉంటారు.
right right right.
ఇబ్బంది పడతారని బయటకు వస్తున్నారు.
వాళ్ళు పార్టీలు మారడమే వాళ్ళ మేనరిజం. వాళ్ళు ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి, ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి మారడం వాళ్ళ మేనరిజం.
మొత్తానికి వేణుగోపాల్ గారు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం మళ్ళీ సీఎం కావాలనే కోరిక ఆయనకు ఉండొచ్చు.
కాబట్టి అలాంటి వాళ్ళని మనం
ఎమ్మెల్యేలకు మాత్రం మళ్ళీ మేము ఎమ్మెల్యే కావాలి, మంత్రి కావాలి అని ఉండకూడదు. ఎంపీలకు మళ్ళీ మేము ఎంపీ కావాలని ఉండకూడదు. అంటే మీరు మీరు టికెట్ ఇస్తే తీసుకోవాలి, మీరు టికెట్ ఇవ్వకపోతే గమ్ముగా ఉండి మీ పార్టీ కోసం పనిచేయాలి.
అంటే ఇప్పుడు అక్కడ ఇప్పుడు ఒక పార్టీ అధ్యక్షుడు ఎవరు ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారు, మళ్ళీ పార్టీ రావాలి, పేద ప్రజలకు సేవ చేసుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలుస్తుంది.
గెలిపించాలి సార్. పార్టీ అధ్యక్షుడు ఓడిపోయే అభ్యర్థిని గెలిపిస్తేనే కదా గొప్పతనం.
అది ఒక ప్రభుత్వం మళ్ళీ రావాలి అంటే ఆ పార్టీ అధ్యక్షుడు తెలుస్తుంది.
నా ముఖం చూసే ఓట్లేశారు అన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు. నా ముఖం చూసి ఓట్లేసా అన్నప్పుడు మరి మీ ముఖంతోనే గెలిపించుకోవాలి అభ్యర్థుల్ని. మీరు ముఖ్యమంత్రి కావాలి మళ్ళీ కోరిక ఉంటది.
అవును, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే బటన్ నొక్కి డీబీటీ నాన్ డీబీటీ ద్వారా సంక్షేమాన్ని ఇవ్వడము, ఈ రోజు జిఎస్డిపిలో భారతదేశంలో ఏపీ ఫస్ట్ ప్లేస్ లోకి దావడము, అదే విధంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏ తలసరి ఆదాయం తలసరి ఆదాయము జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన భారతదేశంలో తొమ్మిదో ప్లేస్ వస్తే chandrababu నాయుడు ప్రభుత్వంలో పదిహేడో ప్లేస్ లో ఉన్నాయి.
ఎమ్మెల్యేలకు మాత్రం మేము ఎమ్మెల్యే కావాలని కోరిక ఉండకూడదు. మీకోసం సీట్ త్యాగం చేయాలి. రైట్ రైట్ ఇంకా అవి అవి ఇప్పుడు అవి చర్చించుకునే సమయం లేదులే సార్. ఇక జీడిపి తలసరి ఆదాయం గురించి
ఈరోజు
ఇదంతా సపరేట్ గా మాట్లాడుకుందాం
రైట్ సపరేట్ సపరేట్ చర్చ పెడదాం దానికోసం.
సంక్షేమాన్ని అభివృద్ధి చేసింది ఆయన, అదే విధంగా అభ్యర్థులు పెట్టాల్సింది ఆయన.
ఈ చర్చ ఓన్లీ పొలిటికల్ ట్రాన్స్ఫర్లో రాజీనామాల పర్వం మాత్రమే.
ఇంకే chandrababu నాయుడు పేర్లు ఇస్తే మేము అభ్యర్థులు పెట్టాలా?
మాట్లాడుకుందాం సార్.
రైట్, ఇది తర్వాత మాట్లాడుకుందాం. మీరు ముందు గోరంట్ల మాధవ్ గారికి టికెట్ రాకపోతే మరి చూసుకోండి మరి జాగ్రత్తగా.
గోరంట్ల మాధవ్ గారు ఫస్ట్ టికెట్ ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నా.
అది
లేకపోతే ఈ రాష్ట్రంలో అనేక అరాచకాలు జరుగుతాయి, చాలా మంది బాధపడతారు.
మీరు ఇచ్చుకోండి,
రైట్
మీరు గోరంట్ల మాధవ్
మా చెప్పాం కదా, మా
రైట్
టికెట్ ఇవ్వకపోతే ఇంకో వీడియో బయట పెడతాడండి.
పనికిరానివన్నీ మీకు పంపిస్తాం, మీరు తీసుకోండి.
రైట్.
గోరంట్ల మాధవ్ గారికి టికెట్ ఇవ్వాల్సిందిగా జగన్మోహన్ రెడ్డి గారికి విన్నవించుకుంటున్నాం
అదేనా నరసింహప్రసాద్ అన్న, గోరంట్ల మాధవ్ మేము ఇవ్వడం లేదు, మీరు ఇవ్వండి ఆయన పైన అభిమానం ఉంటే.
సార్.
ఎందుకు ఇవ్వట్లేదు? మీరు ఎందుకు ఇవ్వట్లేదు?
ఆ గోర చూడలేము
ఆయన ఏం తప్పు చేశాడని ఇవ్వట్లా?
మేము ఎవరైతే ఈ రోజు ప్రజల్లో ఉండారో, ఎవరైతే గెలుపుకున్నారో వాళ్ళకే టికెట్ ఇస్తారు.
సార్. ఆయన నిన్న కూడా నలుగురి ఎంపీల్ని
ఆయనకి ఎందుకు ఇవ్వలేదు, ఈయనకి ఎందుకు ఇవ్వడం కాదు కారణం.
ఆయన మంచి గురమే అండి.
కాదు,
వాళ్ళకి ఎక్కడ వాళ్ళ అవసరాలు ఏడ గుర్తిస్తామో వాళ్ళకి అక్కడ ఉపయోగించుకుంటాం వాళ్ళ సేవల్ని, అంతేగాని
ఎక్కడ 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 ఉపయోగించుకుంటారు మరి సేవల్ని? గోరంట్ల మాధవ్ గారి సేవల్ని?
అవును సార్, ఆయన ఎక్కడ ఉపయోగపడతాడో ఆడ ఉపయోగించుకుంటాం.
ఓయో రూమ్స్ లోనండి.
రైట్ రైట్ ఉపయోగించుకోండి.
ఆయన్ని రామ్ గోపాల్
రైట్,
ఆయన ఎక్కడ ఉపయోగపడతాడో ఆడ ఉపయోగించు.
వర్మ గారికి అప్పచెప్పి
ఇప్పుడు మా సేవలు టీవీలో మాట్లాడతాము, టీవీలో బాగా డిబేట్ చేయగలుగుతాము, మా సేవలు టీవీలో వాడుకుంటున్నారు.
సరే, ఇది ఇది రాంగ్ ప్రొజెక్షన్ అవుతుంది.
మాకు ఎమ్మెల్యేనో ఎంపీనో ఇమ్మంటే ఇవ్వరు కదా.
రైట్ వేణుగోపాల్ గారు, రైట్ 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 సేవలు ఉపయోగించుకోండి, కానీ టికెట్ అయితే ఇవ్వమని నరసింహప్రసాద్ గారు కూడా అభిప్రాయపడతా ఉన్నారు, ప్రార్థిస్తా ఉన్నారు, రాష్ట్రంలో
ఎవరు సేవలు ఎక్కడ ఉపయోగించుకోరో ఆడ ఉపయోగించుకుంటారు.
ఎంతో మంది ఎంతో మంది.
ఘోరాలు జరిగిపోతాయని.
నరసింహప్రసాద్ chandrababu నాయుడు గారికి చెప్పి ఇప్పించుకోమని చెప్పండి, మేము వద్దని లేదు.
రైట్ రైట్ సమయం లేదండి.
అదే ప్రాంతానికి.